కళాభారతిలో జనవరి ఆరు నుంచి పన్నెండవ తేదీ వరకు ఏడు రోజుల పాటు త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ కార్యదర్శి జిఆర్కే ప్రసాద్ తెలిపారు. కళాభారతి ప్రాంగణంలో నిర్వహించిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. విశాఖలో ముప్పై ఏళ్లుగా త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. తొలినాళ్లలో మూడు రోజులతో ప్రారంభించారని, ప్రస్తుతం ఏడు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించారు. ప్రతి సంవత్సరం వెయ్యికి పైగా కళాకారులు పాల్గొంటారని, సంగీతం నేర్చుకునేవారు ఎక్కువ అవ్వటం వల్ల అనేక దరఖాస్తులు వస్తున్నాయని తెలిపారు. వీటిలో వీలైనంత మందికి అవకాశం కల్పిస్తున్నట్లుగా చెప్పారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ మృదంగ విద్వాంసులు పద్మశ్రీ డాక్టర్ ఎల్లా వెంకటేశ్వరరావు వస్తున్నారని తెలిపారు. ప్రారంభ సభలో డాక్టర్ గౌరీ రామ్మోహన్ రావుకి సంగీత కళాభారతి బిరుదు ప్రదానం చేయడం జరుగుతోందన్నారు.
దానికి మోస్ట్ ప్రాబబ్లీ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కానీ మన ఎంపీ గారు భరత్ గారు వచ్చి ఆ వడమాలని స్వామివారికి సమర్పించవచ్చు. అది అయిన తర్వాత చతుర్వేద పారాయణ, హనుమాన్ చాలీసా అవన్నీ జరిగిన తర్వాత మంత్రపుష్పం ఉంటుంది, సుసంపన్నం అవుతుంది. ఈ ఏడు రోజుల పాటు మధ్యాహ్నం ఇక్కడ పన్నెండు నుంచి పన్నెండున్నర నుంచి రెండు వరకు కూడా అందరికీ భోజన ఏర్పాట్లు చేశాం. ఎవరూ వెళ్ళి రావాల్సిన ఇబ్బంది లేకుండా ఇక్కడే ఆశాంతం ఉండి కచేరీలు విని చేసుకునేటట్టుగా ఏర్పాట్లు చేశాం. అలాగే ప్రతిరోజు రాత్రి ఎనిమిది నుంచి ప్రసాద వితరణ ఉంటుంది. వీటిల్లో మాకు ఆర్థిక సాయం చేసిన వారందరూ కూడా త్యాగరాజ ఆరాధన ప్రారంభం దగ్గర నుంచి సుసర్ల గోపాల శాస్త్రి గారి ట్రస్ట్ వారు, అలాగే గుమ్మలూరి ఫ్యామిలీ ట్రస్ట్ వారు, ఇవన్నీ ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్లు ఉన్నాయి, పేరు రిపీట్ చేయకుండా వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. వీటన్నిటికీ కూడా ఏంటంటే భోజన సదుపాయానికి వాళ్ళందరూ ఇస్తున్న విరాళాలు. ఇది కాకుండా కళాభారతి ఈ ఏడు రోజుల పాటు త్యాగరాజ ఆరాధన ట్రస్ట్కి హాల్ ఫ్రీగా ఇచ్చి, యాజమాన్యం అంతా ఫ్రీగా ఇచ్చి అన్ని ఏర్పాట్లు చేస్తూ రెండూ సంయుక్తంగా చేస్తున్న ఈ కార్యక్రమానికి మీ ద్వారా మేము ప్రార్థించేది ఏమిటి అంటే, ఎప్పుడూ చెప్పే మాట, మేము రాస్తే పది మందికి చెప్పగలం, మీరైతే కోట్లాది మందికి ఒక స్ట్రోక్తో చెప్పగలిగే అవకాశం మీకే ఉంది. అది మన కళలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా చాలా గొప్పవి, విలువ కట్టలేనివి. అటువంటి సంగీతాన్ని ప్రాచుర్యం తీసుకురావడం కోసమని మీ అందరి ద్వారా ఏంటంటే ప్రజలకు తెలియజేసి అధికంగా విచ్చేసి రెండవ తెలుగుగా జరుగుతున్న ఈ త్యాగరాజోత్సవాల్ని విస్తృత ప్రచారం మీ ద్వారా జరగాలని ప్రార్థిస్తూ, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సంగీతం ఎంత ఇంప్రూవ్ అవుతుందంటే ఇయర్ బై ఇయర్. ఈ సంవత్సరం గోపాలరావు గారు చెప్తారు, ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్ గారు ఆ వివరాలు తెలియజేస్తారు.